హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Swetha's family అండి. మనం ఈరోజు మాఘపురాణం 6వ అధ్యాయం కప్పరూపమును విడిచిన స్త్రీ పూర్వకథ తెలుసుకుందాం. మునిశ్రేష్ఠ, నా వృత్తాంతమును తెలియజేయుదునుగాన ఆలకింపుము. జన్మస్థానము గోదావరి నది సమీపమునందున ఒక కుగ్రామము. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీరవాసియగు జ్ఞానానందుడను వాడికి ఇచ్చి పెళ్లి చేసెను. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురమునకు వెళ్ళినాను. మరి కొన్నాళ్లకు మాఘమాసము ప్రవేశించినది. ఒకనాడు నా భర్త, సఖీ, మాఘమాసం ప్రవేశించినది. ఈ నెల చాలా పవిత్రమైనది. దీని మహత్తు చాలా విలువైనది. నేను నా చిన్నతనం నుండి ప్రతి సంవత్సరము మాఘస్నానములు చేయుచున్నాను. నీవు నా భార్యవు కావా? నీవు ఈ మాఘమాసమంతయు ఈ కావేరీ నదిలో స్నానమాచరింపుము. ప్రతిదినము ప్రాతకాలమున నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకుని సమయమునకు తెల్లవారి సూర్యోదయం అగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పోయి నదిలో స్నానము చేయుదము. ప్రభాత సూర్యునికి నమస్కరించిన తర్వాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటమును పెట్టి పువ్వులతోనూ మంచి గంధము, అగరు, ధూపదీపములతోనూ పూజించి స్వామికి ఖండ శర్కర, పటిక బెల్లము నైవేద్యమునిచ్చి నమస్కరించుము. తర్వాత తులసీ తీర్థములోనికి పుచ్చుకుందుము. మన కుటీరమునకు వచ్చి మాఘపురాణమును రోజుకొక అధ్యాయమును చొప్పున పఠింతుము. దీనివల్ల మనకు చాలా ఫలము కలుగును. నీ ఐదవ తనము చల్లగా ఉండును అని హితబోధ చేసెను. నేను అతని మాటలు వినిపించుకోక రుసరుసలాడి అతనిని నీచముగా చూచితిని. నా భర్త చాలా శాంత స్వరూపుడు. అయినను నేను హద్దుమీరి మాట్లాడుటచే అతనికి కోపం వచ్చి, ఓసి మూర్ఖులారా, నా ఇంటికి వచ్చి నా వంశమును ఉద్ధరిస్తావనుకున్నాను. ఇంత దైవద్వేషం అని నాకు తెలియదు. నీవు ఇక నాతో ఉండదగదవు. మాఘమాస వ్రతము నీకింత నీచముగా కనిపించినదా? అదియే నీ పాపమునకు నిన్ను శిక్షించును గాని మగని మాటకు మారాడిన ఫలితంగా కృష్ణానది తీరం అందున్న రావి చెట్టు త్వరలో మండూకమై పడియుందువుగాక అని నన్ను శపించెను. వారి సింహగర్జనకు వణికిపోతుని, హరిశాపమునకు భయపడిపోతుని, వారి రౌద్రకారమునకు చూడజాలకపోతుని. నాకు జ్ఞానోదయం కలిగినది. నా తప్పు నేను తెలుసుకున్నాను. అయ్యో, ఎంతటి మూర్ఖత్వంగా ప్రవర్తించింది అని పశ్చాత్తాపము కలిగినది. వెంటనే నా భర్త యొక్క రెండు పాదములు పట్టుకుని, నాకు ఈ శాపము ఎట్లు పోవును? మరలా నిన్నెట్లా కలుసుకుందును? నాకు ప్రాయశ్చిత్తము లేదా అని పరిపరి విధాలా ప్రార్థించగా నా భర్త కొంత తడవాడలో నుంచి ఒక గడువు పెట్టెను. అది ఏమనగా, గౌతమ మహర్షి గోదావరి తీరమందున్న తన ఆశ్రమం నుండి ఉత్తర దేశ యాత్రలు చేయుటకు బయలుదేరి తిరిగి మాఘశుద్ధ దశమి నాటికి కృష్ణానది స్నానము చేయుటకు వచ్చెదరు. అలాంటి సమయంలో నీవు వారిని దర్శించిన యెడల ఆ మహర్షి ప్రభావం వల్ల నీకు నిజరూపము కలుగును అని చెప్పచుండనే నేను కప్పరూపమును దాల్చితిని. నా భర్త కూడా నా మూర్ఖత్వమునకు విచారించెను.
నేను కప్పరూపముతో గెంతుకుంటూ కొన్ని దినాలకు కృష్ణానది తీరాననున్న ఈ రావి చెట్టు తొర్రలో నివాసమేర్పరచుకొని జీవించుచు మీ రాక కోసం ఎదురుచూచుచుంటిని. ఇంత జరిగి ఎంత కాలమైనదో నాకు తెలియదు అని తన వృత్తాంతమును గౌతమునకు తెలియజేసెను. అమ్మాయి, భయపడకుము. నీకు ఈ శాపము కలిగి 1000 ఏండ్లు పైగా అయినది. ఇంతకాలము నీవు అనేక కష్టాలు పడి జీవించినావు. నీ భర్తయును ఏకాంతముగా చాలా కాలము జీవించి హరినామ సంకీర్తనలు చేయుచు మృతుడైను. అతడిప్పుడు వైకుంఠంలో ఉన్నాడు. నీవు నీ పతి మాటలు విననందున ఎంత కష్టపడినావో తెలిసినది కదా. మాఘమాస ప్రభావము అసామాన్యమైనది. సకల సౌభాగ్యములు, పుత్ర సంతతి, ఆరోగ్యము కలుగుటయేగాక మోక్ష సాధనమును కూడా. నీకు మాఘమాస వ్రతము మించిన మరి ఒక వ్రతము లేదు. విష్ణుమూర్తికి ప్రీతి అయినది వ్రతము. నీ భర్త దూరదృష్టి గల జ్ఞాని. అతని గుణగణాలకు అందరూ సంతసించెడివారు. నిన్ను పెండ్లియాడిన తర్వాత తన వంశాభివృద్ధి చేసుకోవాలని ఆశతో ఉండేవాడు. కానీ నీ వల్ల అతని ఆశలన్నీ నిరాశలైపోయినాయి. నీ మూర్ఖత్వం వల్ల నీ భర్తకు కోపం కలిగి నిన్ను శపించవలసి వచ్చెను. నిన్ను నీళ్లలో స్నానము చేయమన్నాడు. నీవు చేయనన్నావు. అందువల్ల నీకు నీరు దొరకకుండా చెట్టు త్వరలో జీవించమని శపించినాడు. ఈ దినమున దైవ నిర్ణయముచే నీవు నా సమక్షంలో పడినందున నీ భర్త శాపము ప్రకారం మరలా నీ నిజరూపమును పొందగలిగినావు. అందున ఇది maghamaasam. కృష్ణానది తీరం కాన మాఘమాస వ్రత సమయము నీకన్ని విధాలా అనుకూలమైన రోజు. అందుచే నీవు వెంటనే శుచివైరమ్ము. స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ సమయంలో ప్రాతకాల స్నానము చేసిన యెడల విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. ఎవరైనా తెలిసిన కానీ తెలియక కానీ మాఘశుద్ధ సప్తమి, దశమి, పౌర్ణమిలందును పాడ్యమి రోజునను నదీ స్నానమాచరించిన ఎడల వారి పాపములు నశించును. మాఘశుద్ధ పాడ్యమి నాడును అటులనే దశమి, ఏకాదశి, ద్వాదశి దినముల్లోనూ స్నానము చేసి శ్రీమన్నారాయణ్ణి పూజించి పురాణ కాలక్షేపము చేసిన ఎడల శ్రీహరి సంతోషించి మనోవాంఛలు సిద్ధించునటల వరమిచ్చును. భక్తి శ్రద్ధలతో మాఘమాస పురాణము వీణ మోక్షప్రాప్తి కలుగును అని గౌతమ ముని ఆ ముని సతితో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతితో ఈ కథ చెప్పినాడు. మాఘపురాణం 6వ అధ్యాయం సమాప్తం.